అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చిన స్త్రీతోటి సరదాగా బయటకు వెళ్ళి సినిమాలు షికార్లు అని జాలీగా గడపగలుగుతారు. మీకు ఇష్టమైన భోజనాన్ని కూడా బయట ఈరోజు చేసే ప్రయత్నాలు చేస్తారు. డిన్నర్ కోసం ప్లాన్లు చేసుకుంటారు. మీరు ప్రియమైన వారితోటి మంచి సమయం గడపడం కారణంగా ఈరోజు మనసు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు మీ ప్రవర్తన మెచ్చుకోవాలని అందుకునే విధంగా ఉంటుంది. అందరూ మీ వైపు ఆకర్షితులు అవుతారు. మీ అందం చూసి చాలామంది ఈర్ష్యతోటి అసూయతోటి మీ మీద నరదృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే మాత్రం మీరు మాత్రం ఈరోజు నరదృష్టి నుండి తప్పించుకోవాలంటే మాత్రం తప్పకుండా ఈరోజు మీరు మెడలో హనుమాన్ రక్ష యంత్రం ధరించండి. ఇలా చేసినట్లయితే మీకు ఎటువంటి నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది. అన్ని పనులు కూడా సకాలంలో పూర్తవుతాయి. ఎవరి వల్ల ఎటువంటి అడ్డంకులు ఆపదలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. విద్యలో కూడా సఫలీకృతం అవుతారు. విద్యార్థిని విద్యార్థులు పరీక్షల్లో తప్పకుండా విజయం వరిస్తుంది. వారికి ఎటువంటి అవరోధాలు అనేవి జరగకుండా ఉంటాయి. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రం విద్యార్థిని విద్యార్థులు ఉదయాన్నే రావి చెట్టు కింద వెళ్ళి సరస్వతి మాత ఫోటోను ఉంచి చిటికెడు కుంకుమ, చిటికెడు మరి పసుపుతోటి దీపం ఆవల నూనెతో దీపం వెలిగించి పూజలు సమర్పించాలి. 11 అగరబత్తులను అక్కడ వెలిగించాలి. ఆ తర్వాత 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత అక్కడ వేళ్లకు, రావి చెట్టు వేళ్లకు పాలను నీటిని అందించాలి. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి తడి మట్టిని నుదుటిపైన తిలకంలాగా వర్తించుకొని కొంచెం తడి మట్టిని ఇంటికి తీసుకొని వెళ్ళి సవ్య స్వస్తిక గుర్తులాగా వేయాలి ఇంటి సింహద్వారం మీద. ఇలా వేసినట్లయితే గనక ఇంటి దోష నివారణతో పాటు సమస్యలన్నీ తొలగించబడతాయి. మీకున్న నరదృష్టి ఈర్ష్య లాంటి తొలగించబడి మేధస్సు శక్తి విపరీతంగా పెరిగిపోయి పరీక్షల్లో ఖచ్చితంగా మీరు విజయం అనేది సాధించడం సాధ్యమవుతుంది. మీకంతా కూడా మెచ్చుకోలు అందుకుంటా ఉన్నత విద్యను అభ్యసించడానికి మార్గం సుగమం అవుతుంది. విదేశాలకు వెళ్ళి చదవాలనుకునే కోరిక నెరవేరుతుంది. మంచి స్కిల్స్లలో చేరడానికి కూడా మంచి రోజుగా ఉంటుంది. ఉల్లాసవంతమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా అందరూ మీకు స్నేహితులుగా మారడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈరోజు వ్యాపారంలో మీకు లాభం చేకూరుతుంది. భవిష్యత్తులో మెరుగుపరచుకోవడానికి మీరు మంచి మంచి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీరు చాలా వరకు దాంట్లో విజయం కూడా సాధిస్తారు. ఈరోజు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని పూర్తయినందుకు చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబ జీవితం గడుపుతున్న వారికి ఈరోజు ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఈరోజు పిల్లల ఉద్యోగానికి సంబంధించి కొన్ని శుభవార్తలను అందుకుంటారు. ఈరోజు బంధువులతో ఒక మీ బంధువులలో ఒకరిని చూడడానికి సాయంత్రం వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు భవిష్యత్తులో ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో ఉన్నతాధికారుల మద్దతు పొందగలుగుతారు. పదోన్నతి వంటి శుభవార్తలను కూడా అందుకుంటారు. ప్రసంగం గౌరవాన్ని పెంచే విధంగా ఉంటుంది. ఆసక్తి కలిగి ఉంటారు. ఆస్తి ఒప్పందాన్ని ఖరారు చేయబోతున్నట్లయితే సానుకూల అంశాలను స్వతంత్రంగా తనిఖీ చేసుకోవాలి. లేకుంటే భవిష్యత్తులో మీరు పెద్ద ఇబ్బందుల్లో అయితే పడవచ్చు. ఈరోజు పనులను పెండింగ్లో పెట్టకండి. మీరు పూర్తి చేయడం వల్ల మాత్రమే మీకు లాభం ఉంటుంది. ఈరోజు దీర్ఘకాలంగా ఇబ్బందులుగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కొద్ది వరకు వాటి నుండి ఉపశమనం లభించే అవకాశం కూడా ఉంది, తగిన మందులను సేకరించడం ద్వారా. మరి ఈ రోజు స్త్రీలు ముఖ్యంగా రక్త పరీక్షలను నిర్వహించాలి. హెల్త్ చెకప్లను కంటిన్యూ చేయాలి. ఎక్కువగా నూనెలో వేయించిన ఆహార పదార్థాలను నివారించాలి. జంక్ ఫుడ్స్ను కూడా నివారించాలి. దీనివలన మీకు ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. జీవిత భాగస్వామితో పూర్తి మద్దతు మీకు ఈరోజు లభిస్తుంది. ప్రేమ అనురాగాలను రాత్రిపూట పంచుకోగలుగుతారు. మాధుర్యాన్ని పెంచుకోగలుగుతారు. ఈ రోజు రాశివారు శివయ్యకు రాగి పాత్రలో పరిహారంలో నీరు సమర్పించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రం అదృష్టం కలిసి వస్తుంది. మీ ప్లాన్లన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అన్ని విధాలుగా శుభాలను మాత్రమే అందుకోగలుగుతారు. ఆటంకాలు అనేవి ఏవి కూడా మీకు దరిచేరకుండా ఉంటాయి. అన్ని సమస్యల నుండి మీరు చక్కగా బయటపడగలుగుతారు. ఎటువంటి అవరోధాలు, శత్రుల నుంచి ఎటువంటి ఆటంకాలు అనేవి మీకు కలగకుండా ఉంటాయి. అన్ని సమస్యల నుండి ఇట్టే మీరు బయటకు రాగలుగుతారు. చక్కని రోజుగా ఉంటుంది. అవరోధాలు అనేవి మీకు దరిచేరకుండా ఉంటాయి. సమస్యలు అనేవి మీకు ఎటువంటి ఇబ్బంది అనేవి పెట్టకుండా ఉండడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం చూసినట్లయితే గనక ఎక్కువగా మరి ఇక చిన్నపిల్లలకు గనక మిఠాయిలను పంచిపెట్టినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు దోష నివారణ కూడా జరుగుతుంది. మరియు ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య గనక చూసినట్లయితే ఈరోజు మరి 54 మరియు లక్కీ కలర్ అయితే మరి లేత ఎరుపు రంగు. పరిహారంలో కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకోండి. మరియు కనకదుర్గ మాత దర్శనం చేసుకుని అలంకరణ వస్తువులను సమర్పించండి. చిన్నపిల్లలకు ఎరుపు రంగు గాజులను ఏడుగురికి పంచిపెట్టండి. శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.